ఇది ట్రెండింగ్ అనమాట.
అవును,
కొంచెం కలీ ప్యాటర్న్లో ఉంటుంది మొత్తం. వీ నెక్, యా, వీ నెక్లో ఉంటుంది.
పైనుంచి వస్తుంది కలి కదా.
అండ్ దీని దుపట్టా చూసినట్టు చాలా లెంతీ దుపటాస్ ఇవన్నీ.
ఓకే ఓకే.
ప్రీమియం అక్క, చినాన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందన్నమాట. ఫెస్టివల్ టైం కదా, సో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి. చాలా మంచి కలెక్షన్ చూడండి. వర్క్ కూడా ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో.
టిష్యూ మంచి ఫాలింగ్ మెటీరియల్లో వచ్చిందండి.
యోగ్ పార్ట్ మొత్తం హైలైట్ అయింది వర్క్తో.
మొత్తం hand work, Kolkata hand work లాగా ఇచ్చారండి. బాటమ్ కాంట్రాస్ట్లో విత్ పోట్లీ బాల్స్ వచ్చింది.
యా, దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా ఉంటుంది.
జర్దోజీ కర్దానా బీడ్ వర్క్, not work ఇచ్చారు. స్లీవ్స్ ఈ విధంగా స్టైలిష్ స్లీవ్స్ ఇచ్చారు.
యా,
దుపట్టాలో మంచి డిజిటల్ ప్రింట్ విత్ బనారసి దుపట్టా, వేరే dresses కి కూడా వాడచ్చు.
యా, వాడచ్చు, చాలా బాగుంటుంది. చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, జార్జెట్ మెటీరియల్ ఫ్రాక్ అనమాట ఇది.
ఓకే.
ఫ్రాక్ వచ్చేసి మీకు డిఫరెంట్ దుపట్టా ఉంటుంది, కట్ వర్క్ దుపట్టా చూడండి ఇలా ఉంటుంది మేడం, బాగుంది.
యా,
యోగ్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. దుపట్టా కూడా మొత్తం ఫుల్లీ వర్క్ ఉంటుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
నెక్స్ట్ సెల్ఫ్ బాటమ్ ఉంటుంది.
ఆర్గాన్జా దుపట్టా మీద హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఎలాస్టిక్తో వస్తాయి.
యా, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. యా, చాలా బాగుంటుంది.
ఓకే
ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ఎలాస్టిక్ ఉంటుంది, బాడీ ఫిట్ ఉంటుంది అనమాట.
ఓకే
చాలా బాగుంటుంది ఈ పీస్ అయితే, యూనిక్గా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
ఓకే. రోమన్ సిల్క్ మెటీరియల్లో మొత్తం కూడా ఇట్లా షోల్డర్కి నెక్కి వర్క్ ఇచ్చారండి. దుపట్టా ఇలా పెద్దగా వచ్చింది. హే ఆల్, ఈ వీడియోలో మీరు చాలా budget friendly kurtis, 2 piece dresses, co-ord sets, 3 piece dresses లో బోల్డ్ వెరైటీస్ చూడబోతున్నారండి. సైజెస్ కూడా వీళ్ళ దగ్గర 5, 6 XL దాకా అన్నీ దొరుకుతాయి. ఎప్పుడు కూడా మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉంటాయి. ఎస్పెషల్లీ kurthis అయితే బంపర్ ఆఫర్లలో ఉన్నాయండి. Uppal లో Swaroop Nagar లో ఉంటుంది. ఈ ఏరియాలో చాలా ఫేమస్. నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. సైజెస్ రిలేటెడ్ మీకు ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తీసుకొని పర్చేస్ చేసుకోండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, చిట్టి కలెక్షన్స్లో ఏమేమి ఉంటాయి?
హాయ్ మేడం, బాగున్నారు?
మేము బాగున్నామండి, మీరు బాగున్నారా?
యా,
ఓకే, సో ప్రజెంట్ ఏమేమి దొరుకుతున్నాయి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి daily wear, office wear kurtis ఉంటాయి, ప్లాజో సెట్స్, లెగ్గిన్, నైటీస్, ఇంకా పార్టీ వేర్ సెట్స్ కూడా ఉంటాయి.
ఇన్నర్ వేర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
Yeah madam,
okay, so ఇది ఫస్ట్ మనం ఏం చూపిస్తున్నామండి?
డైలీ వేర్ kurthis చూద్దాం అక్క. ఇవైతే మీకు కంఫర్ట్గా డైలీ వేర్ కోసం, ఆఫీస్ వేర్ కోసం అయితే ఉంటాయి. 1000కి 3 ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇవి ఆఫీస్ వేర్ కోసం కూడా చాలా బాగుంటాయి చూడండి.
బ్రాండ్ సారా ఇవి?
యా, ఇవి బ్రాండెడ్ kurthis.
ఓకే
మీకు 330 ఈచ్ వస్తుంది. 3 తీసుకుంటే 990.
ఓకే.
దీంట్లో కలర్స్ కూడా చాలా ఉంటాయి అక్క.
సైజెస్ కూడా మనకి S to XXL వరకు ఉంటాయి. చూడొచ్చండి. ఎవ్రీ వీక్ న్యూ ప్రింట్స్ వస్తూ ఉంటాయట.
కాటన్లో అట్లా రేయాన్.
ఇదైతే కొంచెం ఇంపోర్టెడ్ మెటీరియల్ లాగా ఆఫీస్ వరకు, అంటే ఇవన్నీ మనం మెషిన్ వాష్ చేసుకోవచ్చు.
యా, చేయొచ్చు చేయొచ్చు.
ఓకే, హైట్ ఎంత ఉంటాయిరా వీటి?
లెంత్ వచ్చేసి 41, 42 లెంత్ ఉంటాయి.
ఓకే, సో లో బడ్జెట్లో అంటే పిల్లల్ని ట్యూషన్కి డ్రాప్ చేయడానికి అలా కూడా కావాలని బాగుంటాయండి.
యా, కాలేజ్ వేర్కి కూడా బాగుంటాయి.
సో
పాకెట్ కూడా ఉంటాయి అక్క వీటికి.
అన్నిటికీ ఉంటాయా పాకెట్స్?
యా, పాకెట్స్ కూడా ఉంటాయి, ఆల్మోస్ట్ అన్నింటికి ఉంటాయి.
సో సింగిల్ తీసుకుంటే మనకి ఓకే, 999లో 3 వస్తాయి.
330 ఈచ్ పడుతుంది. యా,
ఓకే, ఇవన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్ ప్రింట్స్ అండి.
కాటన్లో రేయాన్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే
ఇట్లా చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఎవ్రీ వీక్ డిఫరెంట్ ప్రింట్స్ అనేవి వస్తుంటాయి దీంట్లో.
okay, rayons, cottons, imported materials, crushed materials, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
yeah, చాలా ఉంటాయి. ఇవన్నీ చూసినట్టయితే ఇవన్నీ అవే S to XXL sizes ఉంటాయి దీంట్లో అయితే.
ఓకే, సో సైజ్ వైజ్ పెట్టేశారు, M, L, XL, XXL అలా అండి.
yeah యా,
మీరు విజిట్ చేస్తే చక్కగా ట్రయల్ రూమ్ కూడా ఉంది, ట్రయల్ చేసుకొని కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఏం చూద్దాం?
నెక్స్ట్ వచ్చేసి ప్లాజో సెట్స్ చూసుకుందాం.
యా, 3 పీస్ సూట్స్లోకి వచ్చేసాం. మన దగ్గర ఇవి చాలా బాగున్నాయి కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి.
యా, చాలా ఉంటాయి వెరైటీస్. దీంట్లో వచ్చేసి మనకి M to 5XL sizes వరకు దొరికిపోతాయి అక్క.
ఓకే
అన్ని టాప్ బాటమ్ దుపట్టా ఉంటుంది. పార్టీ వేర్, డైలీ వేర్ కోసము 650 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 2000 3000 వరకు కూడా ఉంటాయి దీంట్లో.
ఓకే, బాటమ్ కూడా మనకి చాలా బాగుంది కదా.
యా, బాగుంటాయి, బాటమ్స్ కూడా బాగుంటాయి. మన దగ్గర ట్రయల్ రూమ్ ఫెసిలిటీ ఉంది అక్క. దీంట్లో ఏంటంటే మెయిన్గా ట్రయల్ చేసుకుంటేనే మనం ఫిట్టింగ్స్ అనేది చెప్పగలుగుతాం.
అవును,
బాటమ్ ఇష్యూస్ అవుతున్నాయి, జైపూర్ ఫిట్టింగ్స్ కాబట్టి కొంచెం బాటమ్ కంపల్సరీ ట్రయల్ చేసుకోవాలన్నమాట.
చేసుకోవాలి. ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు ఏంటంటే మీ డౌట్స్ అడగండి.
Next sizes, yeah, next sizes prefer చేసుకుంటే బెటర్. బ్రాండెడ్లో ఎం తీసుకున్న వాళ్ళు దీంట్లో ఎల్ తీసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే, సో ఇదెంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకు 2000 ఉంటుంది అక్క.
Okay, shipping charges
Yeah, 1700 free shipping.
1700 free shipping.
Yeah,
Okay, sizes వచ్చేసి XXL.
M to XXL.
ఒక సైజ్ పెద్ద తీసుకుంటే ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి బెటర్ అండి. ఇక్కడ ఉండే వాళ్ళైతే మీరు nearest metro Uppal metro, ఎంత దూరం ఉంటుంది?
Uppal metro. Yeah, అక్కడ నుంచి 3 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది.
3 కిలోమీటర్స్ విజిట్ వచ్చేస్తుంది.
డైరెక్ట్ మీరు CHITTI COLLECTIONS అని పెట్టుకుంటే వచ్చేస్తుంది.
Yeah, okay.
ఇది మంచి బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది. అండ్ చూసినట్టయితే ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్ ఉంటుంది అనమాట.
ఓకే, దుపట్టా కూడా ఫ్లోరల్స్లో వచ్చింది,
యా, ఫ్లోరల్ ఆర్గంజా దుప్పటా ఉంటుంది.
షైనీగా ఉంది.
యా, 1350 అక్క దీని ప్రైస్ వచ్చేసి.
ప్యాంట్ మెటీరియల్ కూడా ఓన్లీ 1350 రూపీస్.
యా, 1350 చాలా బాగుంటుంది అనమాట.
మంచి. ఓకే, సో ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ dresses ఉంటాయండి చిట్టి కలెక్షన్స్లో.
నెక్స్ట్,
dresses తో పాటు లెగ్గిన్స్ అండ్ ఇన్నర్ వేర్ అన్ని, నైటీస్ అన్నీ దొరుకుతాయి.
యా, నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రీమియం అక్క, చినాన్ ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందన్నమాట, ఫెస్టివల్ టైం కదా. సో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి. చాలా మంచి కలెక్షన్ చూడండి. వర్క్ కూడా ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో.
టిష్యూ మంచి ఫాలింగ్ మెటీరియల్లో వచ్చిందండి.
ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది అనమాట, సాఫ్ట్ లైనింగ్ ఉంటుంది.
ఓకే,
దుపట్టా చూసినట్టయితే చూడండి, ఆర్గంజా దుపట్టా.
పెద్దగా బనారసి వీవింగ్తో డిజిటల్ ప్రింట్ అండ్ బూటీస్ రెండు వచ్చాయండి.
యా
కలర్ డిజైన్ భలే ఉంది.
యా, 1950 దీని ప్రైస్ అక్క.
ఓకే, మంచి ఫాలింగ్ మెటీరియల్లో టిష్యూతో వచ్చింది. Tissues are full in trend అండి ఈ ఫెస్టివ్ సీజన్కి ఎస్పెషలీ.
నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్లో మంచి పీస్, క్రీమ్ కలర్ చూడండి.
ఓకే
ఇదంతా డీటెయిలింగ్ వర్క్ ఉంటుంది మొత్తం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట వర్క్ అయితే.
ఓకే, ఖాదీ మెటీరియల్తోనే వచ్చింది.
బాటమ్ కూడా ఖాదీ మెటీరియల్తో సేమ్ సెల్ఫ్ వచ్చింది. దుపట్టా వచ్చేసి ఇట్లా మల్టీ కలర్ దుపట్టా వచ్చేసింది.
Okay, multi colour dupatta,
దీని ప్రైస్ వచ్చేసి 1500.
only 1500, shipping free.
Yeah, shipping free.
Okay, నెక్స్ట్ వెరైటీ చూస్తున్నామండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది.
ఇది బాంబే మెటీరియల్ అలా అంటారు కదా,
యా, రోమన్ సిల్క్ క్లాత్ అయితే బాగుంటుంది అక్క. లైనింగ్ ఉండదు, అయినా బాగుంటుంది.
థిక్ మెటీరియల్, కింద కూడా ఎంబ్రాయిడరీ.
యా, దుపట్టా. యా, దుపట్టా చూసినట్టయితే షిఫాన్ ఫాలింగ్ ఉంటుంది. మొత్తం బార్డర్లో లేస్ ఉంటుంది అనమాట.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300.
1300లో. ఇదైతే రఫ్ అండ్ టఫ్ మెటీరియల్ అండి, మెషిన్ వాష్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు.
యా,
అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉందక్క.
ఓకే,
చూడండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చూసినట్టయితే మీకు మొత్తం ఇట్లా క్లాత్ చూడండి, జూమ్లో చూసినట్టయితే ఇలా మొత్తం బూటీ ఉంటుంది.
యా, అంటే ఇది బ్రాసో వీవింగ్ లాగా ఇంటర్నల్గా ఉంది.
యా, ఉంది. అండ్ ఇది యోగ్ పార్ట్ మొత్తం హైలైట్ అయింది వర్క్తో.
మొత్తం hand work, Kolkata hand work లాగా ఇచ్చారండి. బాటమ్ కాంట్రాస్ట్లో విత్ పోట్లీ బాల్స్ వచ్చింది.
యా, దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా ఉంటుంది. 1400 దీని ప్రైస్.
ఓకే.
యా, నెక్స్ట్ వచ్చినట్టయితే ఎల్లో కలర్ అక్క, మంచి ట్రెడిషనల్ కలర్ చూడండి, చాలా బాగుంది.
<laughs> ఓకే, అవును, డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారు.
అండ్ హ్యాండ్స్ దీనికి డిఫరెంట్ అక్క, హ్యాండ్స్ చాలా యూనిక్గా ఉంటాయి. యోగ్ పార్ట్ కూడా చాలా డిజైనర్గా ఉంటుంది.
ఓకే, సింపుల్గా యోగ్ పాట్ ఇచ్చారండి. మొత్తం జర్దోజీ, కర్దానా, బీడ్ వర్క్, not work ఇచ్చారు. స్లీవ్స్ ఈ విధంగా స్టైలిష్ స్లీవ్స్ ఇచ్చారు. దుపట్టాలో మంచి డిజిటల్ ప్రింట్ విత్ బనారసి దుపట్టా, వేరే dresses కి కూడా వాడచ్చు.
యా, వాడచ్చు. 1950 దీని ప్రైస్ అక్క.
చాలా బాగుందండి, మంచి హెవీ పీస్ 1950 రూపీస్లో.
దీంట్లో ఏంటంటే మన దగ్గర ఎవ్రీ వీక్ న్యూ కలెక్షన్ అనేది వస్తుంటుంది అక్క.
ఓకే
ఇది చూడండి, ఇది ఒకటి డిజైనర్ క్యాట్లాగ్ పీస్ అక్క, చాలా బాగుంటుంది.
ఓకే
చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, జార్జెట్ మెటీరియల్ ఫ్రాక్ అనమాట. ఇది ఫ్రాక్ వచ్చేసి మీకు డిఫరెంట్ దుపట్టా ఉంటుంది, కట్ వర్క్ దుపట్టా.
ఓకే,
చూడండి ఎలా ఉంటుంది మేడం.
యా,
3100 దీని ప్రైస్. M to XXL sizes ఉంటాయి.
3000 అంటే చినాన్ కదండి, కొంచెం కాస్ట్లీనే ఉంటుంది.
యా,
ప్యాటర్న్ కూడా బాగుంది, మొత్తం హ్యాండ్ వర్క్ తీసుకున్నారు. దుపట్టా కూడా చాలా స్టైలిష్గా యూనిక్గా వచ్చింది. ఫ్రాక్ మోడల్లో విత్ ప్యాంట్ ఉంది. సో మీకు నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీడియం టు XXL sizes ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి కాటన్లో అక్క, చాలా ఇది ట్రెండింగ్ అనమాట.
అవును,
కలీ ప్యాటర్న్లో ఉంటుంది మొత్తం, వీనెక్.
పైనుంచి వస్తుంది కలి కదా.
యా, వీనెక్లో ఉంటుంది. అండ్ దీని దుపట్టా చూసినట్టు చాలా లెంతీ దుపటాస్, ఇవన్నీ లెంతీ దుపటాస్ ఉంటుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750.
1750లో వచ్చేస్తుంది. అంటే ఇవి medium to XXL plus సైజెస్లో separate ఉంటాయి.
Medium to సపరేట్ మోడల్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
దాంట్లో కూడా కలెక్షన్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర 3 to 5XLలో కూడా.
ఓకే
నెక్స్ట్ చూసినట్టయితే ఇది ఒకటి వైట్ పీస్ చాలా బాగుంది. అండ్ బనారస్ దుపట్టా వస్తుంది పింక్ కలర్ కాంబినేషన్లో.
ఓకే
అండ్ బాటమ్ చూసినట్టయితే సెల్ఫ్ బాటమ్ వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 1350.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ సెట్లో ఇది చాలా బాగుంటుంది అక్క.
ఓకే,
ఇది వచ్చేసి ఫ్రాక్ లుక్ ఉంటుంది అండ్ బాటమ్ ఒకటే వస్తుంది అనమాట. దీనికి దుపట్టా ఉండదు. చాలామంది 2 పీస్ సెట్స్ కూడా అడుగుతున్నారు, దాంట్లో ఇవైతే కలెక్షన్ ఉన్నాయి.
చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదా.
యా, ప్రింట్స్ కూడా ఉంటాయి అక్క.
ఇందులో ప్రింట్స్ ఏమైనా దొరుకుతాయా? ఓకే, ఈ ప్యాటర్న్లో ప్రింట్స్ కూడా.
యా, ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనేది ఉంటుంది.
ప్రైస్నా
ప్రైస్ వచ్చేసి దీనిది 1250 ఉంది.
1250 రూపీస్లో.
యా, మంచి కాటన్ అక్క, ఖాదీ కాటన్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి, స్టైలిష్ ఉంది పీస్ అయితే, కంఫర్ట్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, చాలా మంచి లైట్ కలర్ బాగుంది. యోక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. దుపట్టా కూడా మొత్తం ఫుల్లీ వర్క్డ్ ఉంటుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
నెక్స్ట్ సెల్ఫ్ బాటమ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1400.
1400లో మొత్తం ఆర్గాన్జా దుపట్టా మీద హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
యా, చాలా బాగుంది. దుపట్టా మనం వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ టూ పీస్ సెట్లో ఇది ఒకటి అంగారక్ ప్యాటర్న్లో చాలా, Yeah, cotton, cambric cotton చాలా బాగుంటుంది.
Cotton material.
పెద్దగా షింక్ అవ్వడం, ఫేడ్ అవ్వడం అట్లా ఏమి ఉండదు.
Okay
దీంట్లో కూడా చాలా ప్రింట్స్ ఉంటాయి అక్క. ఇది వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్.
okay ఓకే
నెక్స్ట్ ఇది ఒకటి చినాన్ ఫ్యాబ్రిక్లో ఇది ఒక వీనెక్ కాన్సెప్ట్లో ఉంటుంది.
okay
yoke part వచ్చేసి పర్ల్ వర్క్తో ఇలా హైలైట్ అవుతుంది. దుపట్టా చూసినట్టయితే చూడండి చాలా బాగుంది.
ఓకే
నెక్స్ట్ బాటమ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ బాటమ్ ఉంటుంది,
ఓకే.
సెల్ఫ్ బాటమ్ ఉంటుంది.
మంచి ట్రెండింగ్ డ్రెస్ అండి, డిఫరెంట్ కలర్.
యా, ఇది వచ్చేసి 1950 ప్రైస్ అక్క.
1950లో చాలా హెవీ పీస్, కలర్ డిఫరెంట్గా యూనిక్గా వచ్చిందండి. సిటీ కలెక్షన్స్లో ఏంటంటే మనకి ఈ విధంగా మొత్తం డిస్ప్లేలో ఉంటాయండి వెరైటీస్ అనేది. స్మాల్, ఎక్సెల్, మీడియం, లార్జ్ ఇలా అన్నీ ఉంటాయి. ఈ కలెక్షన్స్ అయితే అన్ని ఫ్రాక్ మోడల్స్.
ఫ్రాక్ మోడల్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ పీసెస్ ఉంటాయి అక్క.
Okay
ఇదిగోండి ఇలా చాలా బాగుంటాయి.
ఓకే,
బెల్ట్ వచ్చేసింది, ఇదంతా ప్రింటెడ్ ఉంటుంది అనమాట. ఇది సింగిల్ పీస్ లాగా వాడచ్చు.
సింగిల్ పీస్ లాగా వాడేయచ్చు.
900 దీని ప్రైస్ అక్క. చాలా బాగుంది.
ఓకే, షిప్పింగ్ ఫ్రీనారా?
యా, ఫ్రీ షిప్పింగ్. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం దీంట్లో.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లో చూడండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి అక్క. చూడండి డిఫరెంట్గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800. యా, నెక్స్ట్ వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక సింగిల్ పీస్ ఎలైన్ ప్యాటర్న్లో వస్తుంది.
800లో సూపర్. సింగిల్ పీస్ డ్రెస్ అండి.
హ్యాండ్స్ చూసినట్టయితే చూడండి ఇలా డిఫరెంట్ స్లీవ్స్ వస్తాయి.
ఓకే అమ్మా, మొత్తం చికెన్ కర్రీ వర్క్తో వచ్చింది.
యా,
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్, ఎలైన్ ప్యాటర్న్లో చాలామంది ఈ మధ్యకాలంలో ఎలైన్ ప్యాటర్న్స్ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట.
అవును, ఆఫీస్ వేర్కి అయితే చాలా కంఫీ.
సో యా, ఇలా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇట్లా స్మోకింగ్లో ఇది ఒక ప్యాటర్న్.
ఓకే, క్రష్డ్ ఉంటుంది.
స్మోకింగ్ వచ్చేసి స్ట్రెచబుల్ ఉంటుంది అనమాట. బాడీని బట్టి స్ట్రెచ్ అవుతుంది. చూడండి ఇట్లా వన్ పీస్ లాగా కూడా యూస్ చేసేసుకోవచ్చు దీన్ని.
ఓకే, సో ఇది కూడా బాగుందండి.
ఇది కూడా బాగుంది.
స్లీవ్స్ చూడండి,
స్లీవ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట.
ఎలాస్టిక్తో వస్తాయి.
యా, చాలా బాగుంటుంది.
ఓకే
ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ఎలాస్టిక్ ఉంటుంది, బాడీ ఫిట్ ఉంటుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది ఈ పీస్ అయితే.
ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు.
యా, వర్క్ ఉంటుంది. Only 850.
Okay
next వచ్చేసి ఇది ఒక ఎలైన్ ప్యాటర్న్లో ఇది ఒక మోడల్.
ఓకే,
నెక్స్ట్ వచ్చినట్టయితే ఇది చూడండి ఇక్కత్ ప్రింట్లో చాలా బాగుంటుంది. టూ Sides pockets ఉంటాయి అనమాట.
frock.
ఫ్రాక్ type అనమాట.
Okay ఓకే ఓకే. ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్రాక్ మోడల్సే.
ఇవన్నీ ఫ్రాక్ టైప్స్. దీంట్లో different different colours every week prints అనేది చేంజ్ అవుతుంటాయి.
ఓకే
నెక్స్ట్ చూడండి ఇది ఫ్రాక్ టైప్. ఏంటంటే పెద్ద సైజ్ వాళ్ళు చాలా మంది అడుగుతుంటారు అక్క ఇట్లా ఫ్రాక్ టైప్స్ కావాలని.
ఓకే,
చూడండి ఇది వచ్చేసి ఎలైన్ ప్యాటర్న్.
నైస్ అండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే దీంట్లో ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి స్లీవ్లెస్ వచ్చి కాలర్ ఉంటుంది.
ఓకే, బ్యూటిఫుల్ అండి.
యా, ఎలాంటి ప్యాటర్న్ యా ఇలా వచ్చాయన్నమాట అటాచ్.
స్లీవ్స్ కూడా ఇట్లా వచ్చాయి, కావాలంటే అటాచ్ చేసుకో. ఫ్లవర్ ప్రింట్ చాలా బాగుంది.
యా, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పీస్ ఫ్రాక్ టైప్లో.
ఓకే,
పెద్ద సైజ్ వాళ్ళకి మన దగ్గర ఏంటంటే ట్రయల్ చేసి తీసుకుంటే చాలా బెటర్ అనమాట. మంచి ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది, ట్రయల్ చేసి చూసుకోవచ్చు.
రీజనబుల్ ప్రైజెస్లో మంచి సర్వీస్ అయితే ఇస్తున్నారండి.
యా
ఇటువైపున చూసుకుంటే ఇదంతా కూడా ప్లస్ సైజెస్ మనకి 4XL, 5XL, 6XLలో. So వీటిల్లో కూడా kurthis 2 piece, 3 piece అన్నీ ఉంటాయా?
యా, అన్నీ ఉంటాయి.
ఓకే, మనం కొన్ని kurthis చూపిద్దామా అండి.
యా, 3XLలో ఇదొకటి ఫ్రాక్ టైప్ ఉంటుంది.
ఫ్రాక్.
2 సైడ్స్ పాకెట్స్ ఉంటాయి అన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే,
నెక్స్ట్ చూసినట్టయితే ఇదొకటి ఇలా ఉంటాయి, కట్ ఉంటుంది.
కట్ వచ్చింది కుర్తీ, ఇది బ్రాండెడ్లో వచ్చింది.
యా, బ్రాండెడ్లో ఉంటుంది. దీంట్లో ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అక్క. లెంత్ కూడా చూడండి, మంచి లెంత్ ఉంటుంది.
Okay,
కొంతమంది లాంగ్ లెంత్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది షార్ట్ అంటారు కదా. సో ఇదైతే కొంచెం లెంత్ తక్కువ ఉంటుంది అనమాట.
yeah,
ఇవన్నీ కొంచెం లెంత్ తక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి. 650 ఓన్లీ ప్రైస్ మళ్ళీ.
ఓన్లీ 650.
యా, నెక్స్ట్ వచ్చి ఇది చూడండి ఎల్లో కలర్, ఇది కొంచెం లాంగ్ లెంత్ ఉంటుంది.
ఇదెంత ఉంటుందండి ప్రైస్?
ఇది 700.
700.
యా, దీంట్లో ఏంటి చూడండి, దీంట్లో
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. అండ్ ఏంటంటే ఇవి మళ్ళీ వచ్చే వారానికి ఇవి ఉండకపోవచ్చు, కొత్త వెరైటీస్ వచ్చేస్తాయి.
ఉండకపోవచ్చు. సో కలెక్షన్ అయితే చేంజ్ అవుతుంటాయి ఎవ్రీ వీక్, ఇవే అని కాకుండా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వస్తుంటాయి.
ఓకే, ఇది ఏ సైజ్ అండి?
ఇది 4XL.
4XL.
Yeah
Okay, size related enquiries ఉంటే ఒకవేళ ఆన్లైన్లో కొనేవాళ్ళు వాట్సాప్ చేయండి.
యా, మీరు సైజ్ మెజర్మెంట్స్ చెప్పినా మేము ఆన్లైన్లో మెజర్ చేసి మీకు చాలా బాగుందండి
ఇదైతే చాలా స్టైలిష్ ఉంది. విజిట్ చేస్తే పర్సనల్గా మీరు చక్కగా అన్ని చూసి క్వాలిటీ ఫీల్ అయి తీసుకోవచ్చండి. ఒకవేళ రాలేని వాళ్ళకి లైక్ ఇవైతే 2 తీసుకోవాలి, 3 పీస్ dresses అయితే ఒకటి తీసుకున్నా సరిపోతుంది.
మీకు. యా, ఒకటి తీసుకున్నా షిప్పింగ్ ఇచ్చేస్తాం.
ఓకే అండి. నెక్స్ట్ అన్నీ కూడా మనం plus sizes
Yeah, plus size 3, 4, 5 sizes ఉంటాయి అక్క దీంట్లో.
3 4 3XL, 4XL, 5XL.
yeah, 5.
Okay
ఇవి కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ పార్టీ వేర్లో ఉంటాయి. చూడండి, ఇట్లా యూనిక్గా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
ఓకే, రోమన్ సిల్క్ మెటీరియల్లో మొత్తం కూడా ఇట్లా షోల్డర్కి నెక్కి వర్క్ ఇచ్చారండి. దుపట్టా ఇలా పెద్దగా వచ్చింది, బాటమ్ మనకి కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది ప్రైస్ ఎంత అండి?
యా, 1300 అక్క దీని ప్రైస్ వచ్చేసి.
ఓన్లీ 1300.
యా, 1300.
3, 4, 5XL ఉంది.
yeah,
చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా ట్రెండింగ్ ప్యాటర్న్.
అవును.
ముందేమో చిన్న సైజెస్లో చాలా ట్రెండింగ్ ఉండే, ఇప్పుడు పెద్ద సైజెస్లో కూడా వచ్చింది. 3, 4, 5 same.
Okay
Yoke part చూడండి, చాలా డిజైనర్గా ఉంటుంది. ఇక్కడ కూడా వస్తుంది అనమాట మనకి.
ఓకే
అండ్ షిఫాన్ దుపట్టా ఉంటుంది.
ఓకే
బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, white colour bottom.
okay
Yeah, 1300 దీని ప్రైస్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఆర్గాంజాలో ఇదొకటి,
ఓకే, ఆర్గాన్జాలో ప్రింట్ మీద మళ్ళీ ఇలాగా మనకి ఇలా వర్క్ కూడా వచ్చిందండి, zari work, simple neck.
మొత్తం వర్క్ కూడా ఉంటుంది. yeah, ఇక్కడ కూడా Simple work ఉంటుంది. దుపట్టా చూసినట్టయితే ఇలా ఉంటుంది అక్క.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 1500 ఉంటుంది.
లైనింగ్స్ కూడా రెండింటికి వచ్చాయి, దీనికి కూడా లైనింగ్ వచ్చినట్టుంది.
యా, లైనింగ్ కూడా ఉంటుంది, లోపల కూడా లైనింగ్ ఉంటుంది మన టాప్కి కూడా. చాలా యా, చాలా టాప్స్కి అయితే లైనింగ్స్ ఉంటాయి, ఏవో కొన్నింటికి మాత్రం ఇవ్వరు.
1500లో. నైస్. ఓకే
ఇది చూడండి, చాలా డిజైనర్ పీస్ అక్క. యోక్ పార్ట్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఇది చినాన్ మెటీరియల్ అనమాట.
ఓకే,
క్రేప్ లాగా ఉంటుంది చూడండి. ఇదంతా డిజైన్ ప్రింట్ పైన మీకు మళ్ళీ ఎంత వర్క్ ఉంది.
హ్యాండ్ వర్క్.
యా
ఇక్కడ కూడా ఇంటర్నల్గా షాడో ప్రింట్ కూడా ఉంది. Shining smooth material, hand work వచ్చింది.
yeah ఇది వచ్చేసి 1950.
వెరీ రీజనబుల్ అండి.
యా, 1950.
1950లో ఇంత మంచి పార్టీ వేర్ డ్రెస్, అది కూడా ప్లస్ సైజెస్లో. దుపట్టాస్ కూడా బాగున్నాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టొచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి గ్రీన్ కలర్, చాలా బాగుంది.
ఓకే
రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ.
ఓకే, పెద్దగా ఉంది అసలు నిజానికి.
దుపట్టా చూడండి, చాలా బాగుంటుంది. యా,
చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు మంచి దుప్పట్టా ఉంది, పెద్దగా వచ్చింది.
నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి 1350 అక్క.
ఓన్లీ 1350.
యా, 13.
సూపర్. ప్లస్ సైజెస్లో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి ఇవన్నీ.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రీమియం అనమాట.
ఓకే,
కొంచెం ఫ్యాబ్రిక్ రోమన్ సిల్క్లో ప్రీమియం రోమన్ సిల్క్ ఉంటుంది చూడండి.
బాగా సాఫ్ట్,
యా, సాఫ్ట్ ఉంటుంది. ఇది వర్క్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో.
చాలా బాగుంది.
అండ్ కాంట్రాస్ట్ బాటమ్ ఉంటుంది.
ఓకే,
దుపట్టా చూసినట్టయితే ఇలా ఉంటుంది.
బాటమ్కి కూడా ఇలా మనకి పోట్లీ బాల్స్ అవి ఇచ్చారు.
యా, బాల్స్ వచ్చింది. 1750 దీని ప్రైస్ అక్క, ప్లస్ సైజ్.
ఓకే, ప్లస్ సైజెస్లో ఉంది. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి wine colour and peach colour combination. ఇది ఒకటి 1300 ప్రైస్లో, చాలా బాగుంది.
ఓకే, నైస్ వన్ అండి.
ఇది కూడా లైనింగ్ ఉంటుంది ఇన్నర్.
ఓకే,
దుపట్టా చూసినట్టయితే స్టెప్ దుపట్టా ఉంటుంది ఆర్గంజాతో.
మంచి కాంట్రాస్ట్ బాటమ్తో వచ్చిందండి.
యా, 1300 దీని ప్రైస్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న సైజులో చాలా ట్రెండింగ్ ఉంటుంది ఈ పీస్ కూడా.
అవును.
M to XXLలో చాలా అంటే చాలా పీసెస్ సేల్ చేసాం చూడండి.
ఓకే,
ఈసారి కొత్తగా ఏంటంటే ఇక్కడ కొంచెం చేంజ్ అయింది, మిర్రర్ ఉంటుండే ఇక్కడ, ఇది ఒకటి కొంచెం వర్క్ ఇచ్చారనమాట.
ఇక్కడ ఫ్రిల్ కూడా పెట్టారు.
యా, దీని ప్రైస్ వచ్చేసి 1300 ఓన్లీ. Brush work, yeah, brush paint ఉంటుంది, చాలా బాగుంటుంది.
dupatta కూడా brush paint work. Nice one, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్లో ఇది ఒకటి చినాన్ ఫ్యాబ్రిక్లో బాగుంటుంది.
టిష్యూ మెటీరియల్, ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చానండి.
యా, ఇప్పుడంతా చాలా ట్రెండింగ్ ఉంది tissue fabric.
Okay, digital print కూడా ఉంది ఇంటర్నల్గా.
యా, దుపట్టా వచ్చేసి గోల్డ్
దుపట్టా బనారస్. ఓకే, దుపట్టా ఇలా బనారసి దుపట్టా, బాటమ్ కూడా క్రీమ్ కలర్, సోబర్ డ్రెస్ అండి.
బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1950, 3 to 5XL.
ఓకే, So ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్లో ఉండే dresses అండి. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చు. నియర్ బై వచ్చేసి మనకి మెట్రో స్టేషన్ అయితే Uppal.
Yeah, Uppal. Yeah,
okay, 2-3 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. ఇలా Instagram లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి, ఫాలో చేయండి. Thank you for watching guys.
thank you.